నమస్కారం అండి, నా పేరు రామాంజనేయ, మా ఊరు వింజరంపాడు. జేకేఆర్ సార్ గారు భక్తి ఛానల్లోని చూసి వచ్చాము. మా పాప ఆరోగ్యం బాగోలేదు, బాగోపోతే సార్ దగ్గరకు వచ్చి ఇలా ఇలా చెప్పాను. సార్ కరెక్షన్ చేశారు, దానికి ఇలా రాసుకోండి అని చెప్పారు. గోమతి చక్రం ఇచ్చారు. సార్ ఇచ్చిన తర్వాత చాలా బాగుంది. ఒక సిక్స్ మంత్స్ కొంచెం ఇదిగా ఉంది, తర్వాత చాలా బాగుంది. తర్వాత అసలు అనారోగ్యం అంటే ఏమీ లేదు. నాకు కూడా కొంచెం ప్రాబ్లం ఉంటే ఫైనాన్షియల్గా నేను కూడా సార్ దగ్గర వచ్చి కరెక్షన్ తీసుకున్నాను. ఆ కరెక్షన్ ఫైవ్ కోర్సెస్ రాశాను, చాలా బాగుంది. సార్ అనంత పద్మనాభ స్వామి పూజలు చేస్తారు. ఆ పూజలో మేము రెండు సంవత్సరాలు బట్టి పాల్గొంటున్నాను. చాలా ఫైనాన్షియల్ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ చాలా బాగుంది. చేసిన తర్వాత అంతకుముందు కొంచెం హెల్త్ బాగుండేది కాదు, ఇప్పుడు చాలా బాగుంది. చాలా హ్యాపీగా ఉన్నాం అందరం ఫ్యామిలీ మొత్తం. జేకేఆర్ సార్కి పాదాభివందనం.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీరు వ్యాపారంలో అభివృద్ధి చెందాలి అంటే, మీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వృద్ధి చెందాలి అంటే, మీరు ఈ చెట్టు వేరుని మీ మెడలో కానీ మీ చేతికి కానీ మీ మొలలో కానీ కట్టుకు తీరాలి. ఆ చెట్టు పేరు బొద్ది చెట్టు, మరొక పేరు ఉత్తరేణి చెట్టు అంటారు. ఇది అన్ని చోట్ల కూడా మనకి రోడ్ల మీద ఖాళీ ప్రదేశాల్లో మొలుస్తూ ఉంటుంది. ఈ ఉత్తరేణి చెట్టు వేరును తీసుకుని ఒక బుధవారం రోజున బుధహారలో, బుధవారం బుధహార అంటే ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలో ఉదయం, ఆ సమయంలో మీరు ఆ వేరుని తీసి స్వీకరించి చక్కగా తీసుకువచ్చి కడిగి దానికి గంధం రాసి బొట్టు పెట్టి om భూం బుధాయ నమః, om భూం బుధాయ నమః అంటూ ఆ వేరు ముక్కకి మీరు చక్కగా పసుపుతో కుంకుమతో పూజించి మీ సంకల్పం చెప్పుకుని మీరు చేస్తున్న ఇవే వ్యాపారమైనప్పటికీ కూడా అది దినదిన ప్రవర్ధమానం అవ్వాలని సంకల్పం చేసుకుని ఆ చెట్టు వేరుని మెడలో కానీ అలాగే మొలలో కానీ కుడి చేతికి కానీ స్త్రీలైతే ఎడం చేతికి కానీ కట్టుకోండి. అయితే కట్టుకునేటప్పుడు పచ్చదారాన్ని మాత్రమే వాడాలి సుమా. ఆ వేరు ముక్కకి పచ్చదారాన్ని చుట్టి కట్టుకోండి. మీ వ్యాపార సంస్థకి గుమ్మానికి పచ్చదారం కట్టి దాన్ని వేలాడవేయండి. ఎందుకు పచ్చదారం కట్టాలి ఏమిటి అనంటే, మనకి జాతి పచ్చ పెట్టుకోమని చెప్తూ ఉంటాం. జాతి పచ్చ కుడి చేతి చిటికిన వేలుకో లేక ఉంగరం వేలుకో ధరించవచ్చు. ఎందుకని? బుధుడి యొక్క అనుగ్రహం కోసం. అలాంటి బుధుడి యొక్క అనుగ్రహం గనక మనకు ఉంటే వ్యాపారంలో అభివృద్ధి సాధించవచ్చు అని అర్థం. మరి పచ్చ పెట్టగలిగిన వారు మంచి ఫలితమే వస్తుంది. పెట్టలేని వారు ఈ యొక్క వేరు ముక్కను పెట్టుకున్నప్పటికీ కూడా మీకు అంతకన్నా ఎక్కువ రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది.
అలాగే ఈ వేరు ముక్కని మీ యొక్క వ్యాపార సంస్థలో కట్టండి, మీ యొక్క మెడలో కానీ చేతికి కానీ ధరించేట్టుగా చేయండి. మరి ఏ రోజున స్వీకరించాలి అని అంటే పౌర్ణమి కలిసి వచ్చిన బుధవారం అయితే ఉత్తమోత్తమైన ఫలితాలు వస్తాయి. ఎందుకనంటే పౌర్ణమి చంద్రుడులాగా మీ వ్యాపారం కూడా వెలుగులు చిమ్ముతుంది. ఆ రోజున మీ వ్యాపార సంస్థలో కట్టాలి, మీ మెడలో కానీ చేతికి కానీ కట్టుకోవాలి. ఈ చిన్న క్రియ చేస్తే వ్యాపార అభివృద్ధి చాలా అద్భుతంగా ఉంటుంది. చేసి చూడండి, ఆ బుధగ్రహ అనుగ్రహం కలిగి మీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండి ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో అందరూ తులతూగాలి. అది చిన్నవారైనా పెద్దవారైనా బాగుండాలనే ఒక సదుద్దేశంతో ఈ వీడియోల ద్వారా ఇలాంటి చిన్న చిన్న క్రియలు మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాం. నమ్మకం ఉన్నవారు ఆచరించి మీరు మంచి ఫలితాలు పొందాలనే సదుద్దేశంతో మాత్రమే మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.